హలో అండి, కొత్తపేటలోని RK Puram Hanuman దేవాలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జరిగిన Sri Annapurna Devi Alankaram ఎంతో వైభవంగా జరిగిందండి. భక్తులు అమ్మవారి Pallaki Seva లో పాల్గొని నృత్యాలు, కోలాటాలు చేస్తూ ఆనందంగా గడిపారండి. Annapurna Mata భక్తులందరికీ అన్నపూర్ణ ప్రసాదాన్ని ప్రసాదిస్తుందనే నమ్మకం ఉందండి. ఈ దివ్య క్షణాలను వీడియో రూపంలో అందిస్తున్నాము. జై అన్నపూర్ణ మాతాకి జై. నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా హనుమాన్ దేవాలయంలో చాలామంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారండి. Annapurna Mata భక్తులందరికీ అన్నం, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసంతో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రీమాత అన్నపూర్ణాదేవి అమ్మవారి దర్శనం ఇచ్చారు. మరియు అమ్మవారికి శ్రద్ధాభక్తులతో ప్రత్యేక పూజలు, అర్చనలు మరియు Pallaki Seva ఘనంగా నిర్వహించారు. ఈ వీడియోలో ఉన్న దేవాలయంకు దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని మరియు అమ్మవారికి ఆరాధన, పూజా విధానాలు భక్తులు పాల్గొనటం మరియు దివ్య దర్శనాలు చేసుకోగలరు. జై అన్నపూర్ణ దేవి మాతాకి జై.